నా పేరు రామలక్ష్మి. నేను సిద్దిపేట జిల్లాలో డీడీ హార్టికల్చర్ మరియు sericulture శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. సిద్దిపేట జిల్లాలో రాష్ట్రంలో మల్బరీ సాగు ప్రథమ స్థానంలో ఉంది. ఈ సంవత్సరం వరకు సిద్దిపేట జిల్లాలో నాలుగు వందల ఎనభై ఐదు ఎకరాలలో సాగు చేస్తున్నారు. ఇది మల్బరీ బాహువార్షిక వార్షిక పంట, అంటే ఒకసారి నాటితే పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. గతంలో మల్బరీ పెంచే రైతులకు ఏంటంటే పని ఎక్కువ ఉండేది, శ్రమ ఎక్కువ ఉండేది. ఆకులు చిన్న చిన్న ఆకులు గిల్లి వేయడము అదంతా ఉండేది. ఇప్పుడైతే ఇప్పుడు ప్రస్తుతం బైవోల్టిన్ అనే రకం రావడం వలన ఆకులు గిల్ల గిల్లి వేయాల్సిన అవసరం లేదు. కొమ్మల్నే కట్ చేసి మార్నింగ్ ఈవినింగ్ ఉదయము సాయంత్రం రెండుసార్లు పురుగులకు ఫీడ్ ఇస్తే సరిపోతుంది. తర్వాత ఒక్కసారి గుడ్డు పెట్టిన తర్వాత ముప్పై రోజులలో మార్కెట్కి వచ్చేస్తుంది. మొక్క నాటిన తర్వాత ఆరో నెల నుంచి పంట మొదలవుతుంది. అప్పటి లోపల మనం షెడ్ గిన్నె కట్టుకొని ఉంటే ఆరు నెలల నుంచి మనం మంచిగా మెయింటైన్ చేసుకొని స్ప్రింక్లర్స్ డ్రిప్ పెట్టుకొని పశువుల ఎరువు వేసుకుంటే ఈ పంట పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల వరకు మెయింటైన్ చేయొచ్చు. మంచి నీటి వసతి ఉండి డ్రైనేజ్ మంచిగా ఉండే పొలాల్లో బాగా పండుతుంది ఇది పంట. మన రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. యాక్చువల్గా దేశ యావరేజ్ వచ్చేసి అరవై ఐదు కేజీలు, అంటే వంద డిసీజ్ ఫ్రీ లేయింగ్స్ పెడితే రైతుకు అరవై ఐదు కేజీలు వస్తుంది మన జాతీయ స సగటు దిగుబడి. అదే సిద్దిపేట జిల్లాలో వంద నుంచి నూట పది కేజీల వరకు వస్తూ ఉంది రైతు యొక్క శ్రద్ధ శ్రమ బట్టి. అంటే ఒక వంద కే వంద గుడ్లు పెడితే రైతుకు నూట పది కేజీలు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్ ప్రకారము నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఒక కేజీకి ఉంది. అంటే వంద కేజీలు వస్తే రైతుకు యావరేజ్గా యాభై వేల రూపాయలు ఒక నెలలో రెండు ఎకరాలు ఉంటే సంవత్సరానికి పది పంటలు తీయచ్చు. అంటే ప్రతి పంటకు రెండు ఎకరాలు ఉంటే గిన రెండు వందల గుడ్లు వరకు పెట్టచ్చు రైతు. అంటే ఒక లక్ష రూపాయలు ఆదాయం వస్తుంది. దీంట్లో ఒకవేళ రైతుకు ఒక పదహైదు వేలు ఇరవై వేలు ఖర్చు పోయినా ఎనభై వేలు డెబ్బై ఐదు వేలు నుంచి ఎనభై వేల వరకు ప్రతి నెల బ్యాంక్లో అకౌంట్లో పడుతుంది. ఇది ప్రభుత్వం వారే కొంటారు. దీని మార్కెట్ మనకు జనగాంలో మరియు సికింద్రాబాద్ తిరుమలగిరిలో పట్టు పరిశ్రమ శాఖ వారే కొంటారు, ప్రభుత్వం వారే కొంటారు. ఇది ఆర్గనైజ్డ్ మార్కెట్. దీనికి దీంట్లో దళాల వ్యవస్థ కూడా ఏమీ ఉండదు. కాబట్టి రైతులు ప్రత్యామ్నాయ పంటగా మల్బరీ సాగు చేసుకుంటే చిన్న సన్నకారు రైతులకు శ్రద్ధతో శ్రమతో భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి పనిచేసే వారికి ఇది చాలా మంచి పంట. ప్రతి నెల ఇప్పుడు అన్ఎంప్లాయిడ్ నిరుద్యోగ యువతులు ఉన్నారు. రెండు ఎకరాల భూమి ఉండి వాళ్ళకి బోర్వెల్ గిన ఉంటే గిన కరెంట్ కనెక్షన్ ఉండి బోర్వెల్ ఉండి ఎర్ర బోలా ఎర్ర పొలాలు గిన ఉంటే గినంగా మంచి దిగుబడి వస్తుంది, ఆకు బాగా నాణ్యత వస్తుంది. దీనికి ప్రతి పంటకు పశువుల ఎరువు వేసుకుంటే కూడా గుడ్డు యొక్క క్వాలిటీ బాగా వస్తుంది, రేటు కూడా బాగా అందుతుంది రైతుకు. పట్టు సాగు రైతులు రైతులు చేపట్టడం వలన ఇతర వ్యవసాయ పంటలతో కంపేర్ చేసుకుంటే ఈ పంట యొక్క లాభం ఏంటంటే ఇవి అడవి పందులు కానీ, కోతుల బెడద కానీ, వర్ అధిక వర్షాలు కానీ, వడగండ్ల వానకు కానీ ఏ దానికి కూడా నష్టం వాటి వాటిల్లదు. ఎందుకంటే ఇది పంట ఆ గుడ్లను మనం షెడ్లో రే పెంచుతాం కాబట్టి. అదే అదేవిధంగా వ్యవసాయ పంటలకైతే రైతులకు మ్యాక్సిమం అంటే యా ఎకరాకి యాభై వేల కంటే మిగులుదల ఉండదు. అదే కింద ఈ పంట వేసుకోవడం వలన రెండు ఎకరాలు వేసుకున్న రైతుకు ఎనిమిది లక్షల రూపాయలు సంవత్సరానికి మిగులుతుంది. ఏ ఏ రకంగా అంటే నెలకు ఎనభై వేలు లెక్క పది నెలలు పది క్రాపులు వేసుకుంటున్నాను నేను, పది క్రాపులకు కానీ ఎనిమిది లక్షల రూపాయలు మిగులుతుంది. కాబట్టి రైతులందరూ నిరుద్యోగ యువతులే కానీ, మహిళలే కానీ, చిన్న సన్నకారు రైతులు కానీ పెద్ద ఎత్తున ది ఈ పంటను సాగు చేసుకొని అధిక లాభాలు గడించవచ్చు.